అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు ఢిల్లీ పర్యటనలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని మోదీ దేశానికి ఢిల్లీకి వెలుగులు తీసుకొచ్చాడని చెప్పేసి చాలా పొగడ్తలతో ముంచేస్తూ ఉన్నాం. అలాగే ఢిల్లీ మురికి కూపను మోడీ ఈ దేశానికి గుర్తింపు తెచ్చింది మోడీ, మరింకెవరు ఇంకో లేరని చెప్తూ ఉన్నాం. నిజమే. ఇదే నోటితో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ ఒక అరాచకవాది, చాలా పెద్ద ప్రమాదం ఈ దేశానికి అని చెప్పి ఎన్నో రకాల మాటలతో దూషించాడు ఒకప్పుడు. ఇది ప్రపంచ ప్రజలందరికీ తెలుసు, ఆకాశము భూమికి తెలుసు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇక్కడ మీ గుద్ద మీరు కడుక్కోకుండా అక్కడ ప్రచారాలకు వెళ్ళి గొప్పలు చెప్పడం అది ఎంతవరకు సమంజసంగా ఉంది? ఇక్కడ నువ్వు ఇచ్చినటువంటి హామీలను తొంగలో తొక్కి ఇక్కడ ఈ రాష్ట్రానికి పూర్తిగా ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేక కంపు కొడతా ఉంది నీకు. నీ కూటమి ప్రభుత్వం మీద ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, ప్రజా వ్యతిరేకత వస్తూ ఉంది. నువ్వేమో 2047కి 40 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి నువ్వు ప్రకటిస్తూ ఉంటే, మీ పరిశ్రమల మినిస్ట్రీ టీజీ భరత్ కూడా 5 ఏళ్ళలో 20 లక్షల ఉద్యోగాలు అని చెప్తూ ఉన్నాడు. ఇవి ఎవరిని మోసం చేసే మాటలు? ఎందుకు నిరుద్యోగ యువత యువతలకు ఈ విధమైనటువంటి ప్రగల్భాలు పలికి వాళ్ళు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, వాళ్ళేమో చిన్నపిల్లలు కాదు, ఈ దేశ నివాసులు ఎవరు కూడా, ఈ రాష్ట్ర నివాసులు కానీ, మహిళలు కానీ, మరి వృద్ధులు కానీ అందరికీ అన్ని విధాలుగా ఇప్పుడు తెలుసు. మరి మీరేమనుకుంటానంటే నాకు తప్ప నేను ఒక విజను, నాకున్న అనుభవాలు అపారమైనవి అని మీరు అనుకుంటారు. కానీ అంతకుముందంతా సంపదను సృష్టించి ప్రజలందరికీ పంచుతానని చెప్పినట్టు పెద్ద మనిషి ఇప్పుడు మీరే సంపదను సృష్టించి ఇవ్వండి, నేను అందరికీ పంచుతానని చెప్తా ఉన్నాను. నీవు ఇచ్చిన మాటకి ఏ ఒకటి పొంతన లేదు. ఢిల్లీలో మీ ప్రచారానికన్నా ఆంధ్రప్రదేశ్కి వచ్చి మీరు ఇచ్చిన హామీలన్నింటిని కూడా సక్రమంగా అమలు చేయండి. ఆనాడు మిమ్మల్ని నమ్ముతారు, మీ మాటకు విలువలు ఉంటాయి, గౌరవం కూడా ఉంటుంది. ఏమీ లేకుండా ఢిల్లీ ఏమో మురుగు కోపనని, ఈ దేశానికి పెద్ద గుర్తింపు మోదీ అని చెప్పేసి మీరు అక్కడికి వెళ్ళి ప్రగల్భాలు పలికితే ఎవరూ నమ్మేటట్లు లేరు, నమ్మరు కూడా. కారణం ఏంటంటే ఒకప్పుడు ఇదే నోరు అరాచకవాది, అతను పెద్ద ఏదో ఒక ముఠాకి నాయకుడిలాగా చాలా దూషించి ద్వేషంతో మాట్లాడినటువంటి మీరు ఈరోజు ఢిల్లీలో మోడీని పొగుడుతూ ఉంటే మోడీ గొప్పోడే. ఎందుకో తెలుసా? అరాచకవాదుల్ని, దోపిడీదారుల్ని అరెస్టులు కాకుండా కాపాడుతాడు. కాబట్టి.